హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోకి చాలామంది రిలేట్ అవుతారు. రిలేట్ అయిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి అలాగే కమెంట్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నాకు తెలిసి ఎండాకాలం అయిపోయి వాన పడిన వెంటనే చాలామంది వెళ్ళే ప్లేస్ ఏదైనా ఉంది అంటే మాత్రం నర్సరీ అనే చెప్పొచ్చు. నేను కూడా అంతే, ఎవ్రీ ఇయర్ plants తెస్తాను, వేస్తాను. ఒక టూ మంత్స్ బాగుంటాయి, తర్వాత మళ్ళీ అవి చనిపోతాయి. ఏదో ఒకటో రెండో మొక్కలు మాత్రం బాగుంటాయి. కానీ నాకు అర్థం కాదు, నర్సరీలో మాత్రం చాలా సూపర్గా ఉంటాయి, కానీ అవి మన దగ్గరికి వచ్చేసరికి అంత మంచిగా పెరగవు. అదేంటో అర్థం కాదు. కానీ ఈసారి ఎలా అయినా సరే మంచిగా పెంచాలి అని డిసైడ్ అయిపోయాను. చూద్దాం ఎన్ని మొక్కలు వస్తాయో ఎన్ని ఉంటాయో అని. మంచిగా వస్తే మాత్రం నెక్స్ట్ ఇంకో వీడియో చేస్తాను. ముందైతే నర్సరీకి స్టార్ట్ అయిపోదాం. ఎంట్రన్స్లో అయితే ఇలా శివలింగం ఆకారంలో మొక్కను పెంచారు. చూడగానే చాలా బాగా అనిపించింది. ఇంకా నెక్స్ట్ మొక్కల సెలక్షన్ టైము. ఒక్కొక్కసారి ఇన్ని మొక్కలు అన్నీ ఒకసారి చూసినా కూడా మనం అందరం కన్ఫ్యూజ్ అయిపోతాము, ఏం తీసుకోవాలా ఏం తీసుకోకూడదా అని. నాకైతే అన్ని మొక్కలు తీసుకోవాలనిపించింది, కానీ అలా కుదరదు కదా. ఇంకైతే ఏం తీసుకోవాలని చూస్తూ ఉన్నాను. మనం ఏవి తీసుకున్నా తీసుకోకపోయినా నాకు తెలిసైతే గులాబీ మొక్క తీసుకోకుండా ఉండని వాళ్ళైతే ఉండరు అనుకుంటున్నాను. ఓన్లీ పూల మొక్కలే కాకుండా వెజిటేబుల్స్ అలాగే ఫ్రూట్స్ మొక్కలు కూడా చాలా ఉన్నాయి. నేనైతే ఈసారి ఎక్కువ రోజెసే తీసుకున్నాను. ఈ చూస్తున్నారు కదా, ఈ రోజెస్ అయితే ఒక్కళ్ళే తీసుకున్నారు. ఇవన్నీ చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇంకా ఇంటికైతే తీసుకొచ్చేసి వాటినైతే హార్వెస్టింగ్ చేస్తున్నాము. ఈసారి అయితే ఇంట్లో పైనే పెట్టాలి అనుకున్నాము. ఇంక అందుకే ఇంట్లో ఉన్న బకెట్స్ అన్నీ తీసేసి వాటిలో మట్టి ఫిల్ చేసేసి ఈ విధంగా మొక్కలు తీసుకొచ్చి ఒక్కొక్కటిగా వేస్తున్నాము. మొక్కలన్నీ ఇలా వేసిన తర్వాత మనం ఇలాగా చూపిస్తున్నట్లుగా గట్టిగా ప్రెస్ చేయాలంట. గాలి వెళ్తే మొక్కలు అనేవి మంచిగా పెరగవంట. నెక్స్ట్ చామంతి వైట్ అండ్ ఎల్లో కలరు ఈ రెండు కలిపి ఒకే దాంట్లో వేసాము. చూడాలి ఎలా అంత బాగా వస్తాయి అనేది. తర్వాత గులాబీ పూలది ఇది ఒకటి తీసుకున్నాము. ఇది వచ్చేసరికి కాస్ట్ ఎక్కువే పడింది. కాకపోతే ఏంటంటే ఎక్కువ క్వాంటిటీలో పోస్తాయంట. మనం రోజు పూజ చేసుకుంటాం కాబట్టి ఇక వన్ ఫిఫ్టీ అయినా తీసుకున్నాము దీన్ని ఒకటి. తర్వాత తర్వాత ఇది వచ్చేసరికి పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో అలాగే ఆరెంజ్ కలర్లో ఈ రెండు కలిపి ఒక దాంట్లో వేసాము. ఈ రెండు చూడటానికి కూడా చాలా బాగున్నాయి. మొక్కలంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అలాగే ఫ్లవర్స్ అంటే కూడా ఇష్టం ఉన్న వాళ్ళు తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే కామెంట్ చేయండి. వీటన్నిటిలో మీకు ఏ మొక్క బాగా నచ్చిందో కూడా కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ పై పైన కొద్దిగా వాటరింగ్ చేసి ఇంకా అలా ఉంచాము. ఇక లాస్ట్ చూడాలి ఎన్ని డేస్కి మంచిగా ఉంటాయి, ఎన్ని డేస్ ఉంటాయి అనేది. Thanks for watching. Video నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.